Marjorie Taylor Greene ఎవరివిడ? ఆవిడ ట్రంప్తో గొడవ పెడితే మనం ఎందుకు పట్టించుకోవాలి? మార్జరీ టైలర్ గ్రీన్ జార్జియా నుంచి ఒక కాంగ్రెస్ ఉమెన్, ఫైర్ బ్రాండ్, నోటికొచ్చినట్లు మాట్లాడుతుంది. జస్ట్ ట్రంప్ లెవెల్లో ఒక 2 స్టెప్పుల కింద ఉంటుంది. అనుంగు దోస్తు ట్రంప్కి. ట్రంప్ని ఎన్నో విధాలుగా సమర్థించింది, ఇంక్లూడింగ్ జనవరి 6 ఇన్సరెక్షన్ 2021లో. ఈవిడ చుట్టూ ఎన్నో వివాదాలున్నా కానీ ట్రంప్కి తను కొమ్ము కాసింది, ఈవిడకి ట్రంప్ కొమ్ము కాశాడు. అలాంటిది మార్జరీ టైలర్ గ్రీన్ ట్రంప్కి ఎదురు తిరగడం అంటే అది సామాన్యమైన వార్త కాదు. ఈవిడ జార్జియాలో గత 3 ఎన్నికల్లోనూ చాలా కంఫర్టబుల్ మెజారిటీతో గెలిచింది. ఇప్పుడు ఎప్స్టీన్ ఫైల్స్కి సంబంధించి తను బ్రేకప్ అయిందని చెప్పి ట్రంప్ ఆవిడ మీద అగ్గిబుగ్గి అయిపోయాడు. అలా వాళ్ళిద్దరూ క్లోజ్, ఒకళ్ళనొకళ్ళు కొమ్ము కాసుకోవటమే కాదండి, వల్గారిటీలోను నోటి దురుసులోను అన్నా చెల్లెళ్ళు లాంటి వాళ్ళు.
And then I gotta do one more thing. I always do this. I just love this guy so much. Yeah, he is. He's fantastic. This guy right here is great. Standing up in there in the mucky swamp. Diane always has him in the mucky swamp. Yeah. But it's amazing.
Yeah, that was Marjorie Greene groping the cardboard representation of Donald Trump's crotch and running her hand over it.
చూశారు కదా వాళ్ళిద్దరూ ఎంత క్లోజో. వాళ్ళిద్దరి మధ్య ఏదో అక్రమ సంబంధం లాంటిది ఏదో ఉందని నేనేమంటలేదండి. I don't think there is anything like that. It's just vulgarity అంతే. ఆ ఆదివారం షోలో వాళ్ళిద్దరి మధ్య రిఫ్ట్ గురించి కొంచెం విశదంగా మాట్లాడాము. దాని గురించి మేము మాట్లాడిన సెగ్మెంట్ ఇది, పూర్తిగా చూడండి. ఈ 2 రోజుల్లో ఇంకొంచెం ఎక్కువ వార్తలు వచ్చాయి. అందరికీ నిక్ నేమ్స్ పెడుతుంటాడు కదా ట్రంప్. మార్జరీ టైలర్ గ్రీన్కి మార్జరీ ట్రైటర్ బ్రౌన్ అన్నాడు. అంటే పచ్చగడ్డి ఎండిపోతే బ్రౌన్ అవుతుందని, అది అక్కడ పోయటిక్. మళ్ళీ తను ట్రైటర్ అన్నందుకు ఈవిడ చాలా బాధపడింది. ఇలా చాలా బ్యాక్ అండ్ ఫోర్త్ అయ్యాయి. ఈ ఎప్స్టీన్ ఫైల్స్ కి సంబంధించిన కొన్ని వార్తలు వచ్చాయి. నేను పెట్టే అప్డేట్స్ లో వాటి గురించి మాట్లాడతాను. There will be more updates. ఈ వారం అంతా చాలా అప్డేట్స్ ఉంటాయి అనుకుంటున్నాను. నాకు I'm gearing myself up to doing more videos on Epstein saga.
You sure as fuck aren't making America proud right now. And for the record, we stand with MTG and Massie.
So the last sentence he said, for the record, we are with MTG and Massie. That video is something. Okay, ఒక్క నిమిషం. మీరు అన్నారు కాబట్టి that gives me a good segue. They said, we are with MTG and Thomas Massie. I'll come back to Thomas Massie on the Epstein segment, but MTG అంటే మార్జరీ టేలర్ గ్రీన్ అండి. She is a firebrand congresswoman, conspiracy theorist, Jewish space lasers తో స్టార్మ్స్ సృష్టిస్తున్నారు, అట్లా అట్లా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించింది.
Who supports
She is a very divisive figure and she is now like surprisingly very changed woman. Not only she is changed, or at least she appears to have changed, she apologized yesterday. Can you believe it? She apologized yesterday. I'll start with her apology. You know, I am a guy who is forgiving. Forgiving in the sense, especially if the contrition is real. అంటే ఆ పశ్చాత్తాపం అనేది హార్ట్ ఫెల్ట్ అనిపిస్తే I forgive a lot of things and a lot of people for a lot of things. నా నేచర్ అది. I hated her. I hated her, and I still don't trust her 100%, but I'm willing to give her a chance in the sense like, okay, she contributed to this toxic environment today. Marjorie Taylor Greene contributed to this toxic environment today.
పోయినసారి Telugu Desam గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమైందంటే అండి, మన ఈ విశాఖపట్నంలో మన్యం ప్రాంతాలుంటాయి పైన. మన్యం ప్రాంతాల్లో కొంతమంది ప్రజలుంటారు. అక్కడి నుంచి పాపం వాళ్ళకేమవుతుందంటే అండి, పిల్లలు ఏమన్నా రాత్రిపూట ఏమన్నా పిల్లలు పుట్టాలన్నా ఏదన్నా ఉన్నారన్నా, ఆ లేడీని అట్లా 2 కర్రలు లాంటి దాంట్లో పక్కన మన పాత నులక మంచాలు లాంటి దాంట్లో ఎక్కించుకొని మోసుకొని కిందకి తీసుకొస్తారు. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ చెరువులో అయి కదిలి మళ్ళీ పైకి తీసుకెళ్తారనమాట. అదొచ్చినప్పుడు నాకు ఎంత బాధ అది. అంటే అంటే అరే! ఇప్పుడు నేను వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పి నేను చెప్పలేను. ఎందుకంటే వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయం, మేము ఈ అడవుల్లో ఉంటాము. మేము ఈ అడవిని నమ్ముకున్నాము. మేము అడవి మీదే ఉంటాం. ఆళ్ళ జీవన విధానం అది. వాళ్ళకి వైద్య సదుపాయాలు కల్పించడానికి కనీసం ఒక మొబైల్ బస్సులోనన్నా ఏదన్నా ఒకటి చేసి అక్కడికెళ్ళేందుకు చేసే ఏర్పాట్లు చేస్తే బావుంటది కదా! అనేది నా వాదన. నేను అంటే చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నాడు కదా అని చెప్పి నేనేం వెనకెళ్ళలేదు. 70 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇవాల్టికి కూడా కొంతమంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో మినిమమ్ వైద్య సేవలు కూడా వెళ్ళట్లేదంటే మన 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 ప్రభుత్వాలన్నీ సిగ్గుతో తలవంచుకోవాలి అని చెప్పాను.
సరే, మీరు చాలా దూరం వెళ్ళిపోతున్నారు. ఈ పాయింట్కి రండి.
ఆ! అదే తలవంచుకోవాలి అని చెప్పాను. అలా మనము మన మన వాల్యూ అనేది మనం ఎప్పుడు ఉంచుకోవాలి. ఇప్పుడు నేను అంటే మీరు ఆమెని నమ్ముతున్నాను అని చెప్పారు చూడండి. ఆమె వాల్యూ ఆమె తెలుసు అనుకుంటా నేను.
నమ్ముతున్నాను అంటలేదు. I'm giving her a ఛాన్స్ అంటున్నాను.
ఆ! ఆమె వాల్యూ సిస్టమ్‌లో ఇది కిక్ ఇన్ అయింది అనుకుంటున్నాం మనం. Right?
Yeah! She is a crazy woman అండి.
ఆ!
ఆవిడ రెటరిక్.
అంటే కాకపోతే ఇప్పటి నుంచి కన్సిస్టెంట్‌గా ఇదే బిహేవియర్ ఉందా లేదా అనే దాన్ని బట్టి ఆమెకి మార్కులు పెంచొచ్చు, తగ్గించొచ్చు.
యాహ్! మార్కులు పెంచడం తగ్గించొచ్చు. Let's try to say if I cannot play this, we have a problem with.
You posted on X that
ఆ! ఇప్పుడొచ్చింది.
Okay.
President Trump is, with his comments, fueling a, quote, hotbed of threats against you. Obviously, any threats to your safety are completely unacceptable. But we have seen these kinds of attacks or criticism from the president at other people. It's not new. And with respect, I haven't heard you speak out about it until it was directed at you.
Dana, I think that's fair criticism. And I would like to say humbly, I'm sorry for taking part in the toxic politics. It's very bad for our country. And it's been something I've thought about a lot, especially since Charlie Kirk was assassinated, is that I'm only responsible for myself and my own words and actions. And I am committed, and I've been working on this a lot lately, to put down the knives in politics. I really just want to see people be kind to one another. And we need to figure out a new path forward that is focused on the American people, because as Americans, no matter what side of the aisle we're on, we have far more in common than we have differences.
Yeah.
And we need to be able to respect each other with our disagreements.
So
Flawless అండి. Flawless, flawless delivery.
You are very pious.
And it seemed sincere to me. Okay.
Yeah!
Again, I hold a little bit of doubt in there, but
Hesitation ఉంటది. అంటే ఓవర్ అంటే మన హిస్టారికల్‌గా ఉన్న రిఫరెన్సెస్ బట్టి కొంచెం హెసిటేషన్ ఉంటది. అంటే యాక్సెప్ట్ చేయటానికి. But it is what it is.
yeah. Yeah, she has done well for herself. ఇంకోటి, you can say you suspect her motives. Yes, I do suspect her motives too.
She is a politician. We all have to look at things with a pinch of salt.
So I will tell you why motives. She's from Georgia, right? So Georgiaలో one of the things ఏమైందంటే, she wanted to run for governor or the Senate seat against Ossoff. రెండిటికి ఒప్పుకోలేదు ట్రంప్. ఎందుకంటే ఈవిడ చాలా డివైజివ్ ఫిగర్, ఓడిపోతుందని చెప్పి he did not give her blessing. అది ఒక కారణం అని she is like slowly turning against Trump. ఇప్పుడు ఒక పబ్లిక్ మీటింగ్ లో ట్రంప్ కటౌట్ ఉంటే వెళ్ళి అతని క్రాచ్ పట్టుకొని ఇట పెట్టుకొని she did a obscene gesture with Trump ఒకసారి. She is like all Trump all the way. అలాంటిది ట్రంప్కి వ్యతిరేకంగా మాట్లాడుతుంది. She is the one who signed on the discharge petition to summon Epstein files from the Department of Justice. ఇలాంటివన్నీ చేసుకుంటూ వచ్చింది. So why she doing all these things అనుకుంటే, ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చూపించాలంటే, మొన్న జార్జియాలో జరిగిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో this is how much Democrats swing again.
పడిపోతుంది.
స్టేట్.
ప్రతి కౌంటీలోనూ Democrats led. There is not a single county. Actually there is one here. ఇక్కడ మీకు కనపడుతుందో లేదో, ఒక
ఒకటి ఆ కింద 2 ఉన్నాయి కదా సార్. ఆ కింద ఒకటి ఉన్నట్టుంది చూడండి.
ఇది ఒక్కటే నాకు కనపడుతుంది. మరి మీకు ఇంకా ఉన్నాయి?
కింద bottom right hand side.
సరే, ఒకటి రెండు ఉన్నాయి. What difference it makes? This is I mean, this is like showing the future for Republicans. Georgia is not deep red, but it is like ఇద్దరు సెనేటర్లు, డెమోక్రటిక్ సెనేటర్లు ఉన్నారు, రిపబ్లికన్ గవర్నర్ ఉన్నాడు కాబట్టి we can call it a purple state. So she తన డిస్ట్రిక్ట్ ఇక్కడ ఎక్కడ ఉంది, నార్త్ ఆఫ్ అట్లాంటా ఉంటుంది తనది. So this is one reason అని అంటున్నారు. The another reason, well, that's one reason she is doing it. మొన్న మొన్నటి వరకు ట్రంప్ తన మీద ఎదురు తిరగల, నిన్న ఉతికేశాడు పట్టుకొని ట్రంప్.
<laughs> Social మీడియాలో కుమ్మేసాడు.
So he went after her yesterday. So I'm withdrawing my support and endorsement of Congresswoman Marjorie Taylor Greene, the great state of Georgia. Yep, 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 yep. So ఇట్లా చేస్తున్నాడు. అండ్ then ఇది this is after she posted something, ట్రంప్కి సంబంధించిన తను పోస్ట్ చేసింది. ఇది ఎప్స్టీన్ ఫైల్స్ వచ్చిన తర్వాత ఇది పెరిగింది వీళ్ళిద్దరి మధ్య. She was very strongly in favor of releasing Epstein files. I think she is very well committed to that. She's more committed to that part than committed to Trump. She tried to reach out to him. This is her text to Trump. I have in every single interview I have done, in every single interview I have done, I have defended President Trump.
హ్మ్.
I have said over and over, the women say he did nothing wrong, and their attorney says, well, I'm reading it, butchering the reading part of it. Basically, she tried to reach out to him, and Natalie Harp అని ఒక ఆవిడ, ట్రంప్ అసిస్టెంట్, ఇప్పుడు ట్రంప్ తరపున ట్వీట్ చేసేవాళ్ళు అంటే తను డిక్టేట్ చేస్తారు, ఈ అమ్మాయి ట్వీట్ చేస్తుంది Natalie Harp. So Jeffrey Epstein hoax అని చెప్పి చెప్పాడు, అలా టైప్ చేయమని చెప్పాడు. నాటలీ హార్ప్ ట్వీటెడ్. అంటే you have to read this as a reply from Trump to Marjorie Taylor Greene. And then the other followed from that is now తన మీద డెత్ థ్రెట్స్ వస్తున్నాయి. Welcome to the club. ఈవిడ గారు వాగిన వాగుడితో చాలా మందికి డెత్ థ్రెట్లు వచ్చాయి ఇంతకుముందు. She on the like staunch Trump supporting candidate. Why I'm focusing her so much on her అంటే, ఇందాక చూపించిన they are burning the
టోపీలు అవి.
టోపీలు అన్నారు చూసారా, "We are with MTG" అంటున్నారు. Either she is politically shrewd and then switched, or she genuinely switched, I don't know.
ఈ వారం ఇప్పుడు మాగా యూనివర్స్‌లో మీరు చూస్తే there is a lot of chatter about, there is a lot of anti Trump chatter. If this is not, if MAGA is not dead yet, but this is the beginning of is in serious trouble అని నేను చెప్తున్నాను. సో చెప్పండి.
అంటే వేరియస్ రీజన్స్‌తో పొలిటికల్ పార్టీకి సపోర్ట్ చేస్తారండి. మాగాకి ఉన్న మేజర్ సపోర్ట్ ఏంటంటే, అమెరికా గ్రేట్ అవుతదనే దానికంటే కూడా, మనం కూడా ఏమైనా పెరుగుతామేమో అనే ఒక చిన్న థాట్ ప్రాసెస్‌తో ఎక్కువ మంది సపోర్ట్ చేశారు. ఎప్పుడైతే ట్రంప్ గారు ఒక్కొక్క స్టేట్మెంట్‌ని అపోజిట్ చేసుకుంటూ వెళ్తున్నాడో అది ఇబ్బందవుతుంది. మనం ఇంతకు ముందు లాస్ట్ వీకో అంతకు ముందు వారం మాట్లాడుకున్నట్టుగా అర్జెంటీనా నుంచి సోయాబీన్స్ ఏమో చైనా కొనుక్కుంటుంది. ఇక్కడ సోయాబీన్ రైతులకేమో ఇబ్బందులవుతున్నాయి. మరి ఆ ఇబ్బందులు ఆ సోయాబీన్ రైతులు చెప్తున్నప్పుడు, నేనెంత మాగా సపోర్టర్‌నైనా కూడా ఆ వీడియో చూసినప్పుడు అరే! మన రైతుకు ఇబ్బంది పడుతున్నాడు కదా! అనే థాట్ అనేది ఉంటది కదండీ. ఆ!
సో అక్కడ రెండైనాయి. అర్జెంటీనా చెప్తున్నారు. అర్జెంటీనా సోయాబీన్స్ చైనాకు అమ్ముతుంది, అమెరికా అమ్మలేకపోతుంది because of tariffs. Second thing, ఇక్కడ బీఫ్ ధరలు బాగా ఉన్నాయి. ఇక్కడ బీఫ్ ఫార్మర్స్ వచ్చేసి they are enjoying some good prices and Argentina నుంచి బీఫ్ ఇంపోర్ట్ చేసుకుంటా అన్నాడు.
వీటిని ఇంపోర్ట్ చేసుకుంటున్నారు.
అక్కడ రెండు వర్గాలని పొడిచాడు.
ఆ! 2 వర్గాలు పొడిచేటప్పటికి అంటే ఇప్పుడు నేనెంత ట్రంప్ సపోర్టర్‌నైనా, ఇప్పుడు బీఫ్ ఇంపోర్టర్ చేస్తున్నారు అనేది వాళ్ళ మాటలిన్నా, మా సోయాబీన్స్ అమ్ముడు పోవట్లేదు, మేము నాశనం అయిపోతున్నాం అనే వీళ్ళ మాటిన్నా, అరే!
ఒక పక్క సోయాబీన్.
ఇది కాదు కదా మనం కోరుకున్న అమెరికా అని అనిపిస్తది కదా ఎవరికైనా. ఎంత ట్రంప్ సపోర్టర్ అయినా, ఎంత ఎదవైనా.
Yeah.
ఆ! వాడికి ఒక ఇంట్రోస్పెక్షన్ అనేది ఉంటది కదా! ఇప్పుడు ఈమెకొచ్చినట్టుగా ఇంట్రోస్పెక్షన్ వచ్చినట్టు. సో, ఆ ఇంట్రోస్పెక్షన్ ఎంత పెరిగితే అంత ఇబ్బంది కదా ఈళ్ళకి. అంటే ఇప్పుడు మనము మన మోటివ్ అనేది అమెరికా ఫస్ట్ అనే మోటివ్ ఉంది నాకు అనే థాట్ ప్రాసెస్‌లో మీరు కూడా ఎగనెస్ట్ అవ్వలేరు. అమెరికా ఫస్ట్ అనే Thought process ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి.
Yeah.
కానీ ఆ మాటలకి, ఆళ్ళు చేసే పనులకి పొంతనుందా అనేది చూసుకోవాలి కదా ఎప్పటికప్పుడు.
Yeah. So
You are always on the evolution phase.
yeah! Drax గారు అంటున్నారు, MTG is planning to run for Georgia governor. I think that is the main motivation here. But the fallout is basically she has to hire now extra security, and this is the problem with MAGA all along.
అంటే
You criticize them, they dox you, they threaten you, all kinds of things. If you are prominent enough, extra security, you, even more prominent, you have to hire lawyers. ఇది మన పరిస్థితి.
అంటే ఆ థాట్ ప్రాసెస్ అనేది దరిద్రం సార్. అది దరిద్రంగా ఉంది అది. అంటే ఇప్పుడు అంటే ఎంత ఎంత మాగా సపోర్టర్‌లు 100 మంది వేసుకున్నా కూడా, ఇంకా ఆ గుడ్డితనం అనేది ఉంటది. ఫెయిత్, బ్లైండ్ ఫెయిత్ 2 సెపరేట్ సెపరేట్ కాన్సెప్ట్స్ అయి. ఫెయిత్ ఉండటం వరకు నాకేం ఇబ్బంది లేదు. బ్లైండ్ ఫెయిత్‌తో నాకెప్పుడు ఇబ్బందే. ఈ బ్లైండ్ ఫెయిత్ పెరిగిన కొద్దీ మనకు ప్రాబ్లమ్ అవుతది.
సో ఈ is MAGA dead అనే క్వశ్చన్ని ముగించి I want move on to one interesting development about an Indian.
I would say it is not dead. It is thinking.
Okay, so I will show you. మీరు మిమ్మల్ని అడుగుతాను, ఒకటి మాట చెప్పండి.
Now the fight is clear. నిన్న ట్రంప్ చేసిన ట్వీట్తో he is going after her and she is ఇంతవరకు ట్రంప్ని కొంచెం కొంచెం క్రిటిసైజ్ చేసింది కానీ అవుట్ రైట్గా ట్రంప్ని తిడతాం మొదలు పెట్టలేదు ఆవిడ. బట్ తను వెళ్ళిపోయాడు ఆ దూరానికి. వీళ్ళిద్దరి మధ్యలో ఇప్పుడు ట్రంప్, ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రాక్స్ గారు అన్నట్టు, I think she is trying to run for Georgia governor next year. Maybe she will be able to pull it off or maybe not, I don't know. ఇప్పుడు ట్రంప్ తనకి వ్యతిరేకంగా ఒక క్యాండిడేట్ని పెట్టాడు అనుకోండి, let's assume the scenario, తను జార్జియా గవర్నర్కి వెళ్ళబోతుంది. ప్రైమరీలో ట్రంప్ క్యాండిడేట్ మార్జరీ టేలర్ గ్రీన్, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
ట్రంప్ సపోర్టరే గెలుస్తారు సార్. అంటే
ఓకే, సో let me మీ అనాలిసిస్ ఇచ్చే ముందు I will tell you, but this is okay.
sir అంటే
చెప్పండి మీ అనాలిసిస్ ఏముంది ఏమండి.
అంటే 100కి 100% అండి. The king is always right. Unfortunately we are slaves, but అంటే the slavery thought అనుకోవచ్చు కానీ అంటే నేను దానికి ప్రాబ్లమ్ ఎక్కడొస్తుందంటే ఈ సెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ వచ్చినందువల్ల ఈ ఇబ్బంది. మనకి కాన్స్టిట్యూయెంట్స్ ఎవరికాళ్ళకి ఇండివిడ్యువల్‌గా ఒక థాట్ ఉంటది. ఆ ఇండివిడ్యువల్‌ని మనం నమ్ముకోవచ్చు అనే థాట్ అనేది ఆ మెచ్యూరిటీ ఇంకా అమెరికన్ డెమోక్రసీలో కూడా రాలేదు.
యా, ఓకే. సో మీరు అనేది ఏంటంటే if there is the candidate supporting Trump will win అంటున్నారు కదా, the same thing this guy is saying too.
Fact that, to your point earlier as well, publicly stand by your man when it's the House Speaker, but privately have your issues. The voters want to see people with spines in front of the camera as well.
Marjorie Taylor Greene's a flea on a dog in this case. I mean, she is an outlier. Republican primary voters outside of Rome, Georgia, don't put her in a leadership category. I think they care about what the president thinks. I think they care about what Mike Johnson thinks. And I think Marjorie Taylor Greene's going to have to decide she's going to work inside the Republican conference instead of outside it.
Well, she has said.
So basically he says his money is on Trump. I agree with that.
Yeah! అంటే unfortunate, but that is the sad and truth. అంటే పైగా ఈమెకున్నదేంటంటే మీరన్నట్టుగా ఈ ఒక్క విషయంలో మీరు క్షమ ఛాన్స్ ఇస్తానికి ఒప్పుకుంటున్నారు. అలా అని మిగిలినవన్నిటిలో మీరు ఆపోజిటే.
అన్ని I mean she moderated. అంటే ఇప్పుడు రిపబ్లికన్స్ లో కూడా there are lot of people who go with Trump, ఆ రకంగా మాట్లాడరు.
ఆ!
But she is the one who really extreme గా మాట్లాడింది. ఇప్పుడు డాన్ బేకన్ ఉన్నాడు నెబ్రాస్కా నుంచి, he voted with Trump quite bit, but నోటికొచ్చినట్టు మాట్లాడు. So it is hard to hate them.
note అంటే ఈ నోటికొచ్చినట్టు మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడతారు. దీనికి మీకు ప్యారలల్‌గా ఇప్పుడు మా గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఉండేవాడు ఇంతకుముందు. వంశీ Telugu Desam పార్టీలో చేరి వైసీపీలో జాయిన్ అయ్యి నోటికొచ్చిన దరిద్రం అంతా మాట్లాడాడు.
Yeah, అది చాలా మంది ఉన్నారు వైసీపీలో ఇప్పుడు.
ఆ! మాట్లాడాడు.
ఉన్నారు కానీ వైసీపీలో ఎక్కువ మందిని చూశాను.
మాట్లాడేటప్పటికి మొన్న ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ మధ్యలో అమెరికాకొచ్చాడు. వచ్చినప్పుడు ఇట్లా నాకు తెలిసినోళ్ళు పోయి, "ఏంది బాబు నీ పరిస్థితి ఏంటి?" అని చెప్పి అంటే ఇప్పుడు మమ్మల్ని కలవడిక. ఎందుకంటే వైసీపీలోకెళ్ళిపోయాడు కాబట్టి మమ్మల్ని కలవడు. నాకు తెలిసిన అబ్బాయి ఎళ్లి కలిసి, "ఏంది బాబు నీ పరిస్థితి ఏంటి?" అనంటే, వైసీపీ వాళ్ళు సరిగ్గా ఓట్లేయలేదు. మా వాళ్ళు పూర్తిగా డిజర్ట్ చేశారు. సో, గ్యారంటీగా గెలవను అని చెప్పి చెప్పేసాడు.
<chuckles> ఎనీవే,
అంటే, అంటే ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి కూడా అదే ఉంటది. అటు ఇటు కాకుండా అయిపోద్ది.
అంటే రొంటికి చెడ్డ రేవడవుతుందంటారు.
హ్మ్. 100%. ఎందుకంటే వాళ్ళు నమ్మరు. మనల్ని మోసం చేసింది అని చెప్పి ఈళ్ళు నమ్మరు.
హ్మ్.
సో, అంటే ఆమె గనక ఇండిపెండెంట్‌గా పోటీ చేస్తే ఆమె ఆయన చెప్పినట్టుగా 5% ఓటింగ్ కూడా రాదు సార్.
హ్మ్.
ఈ నువ్వు అలైన్‌మెంట్ నువ్వు నా వైపా, ఈ పక్క, ఆ పక్క రెండు పక్కలే. మధ్య పక్క లేదసలిక్కడ.